వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం పంకజనేత్రం పరమపవిత్రం శంఖచక్రధర చిన్మయరూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమో నారాయణాయ నమో వెంకటేశాయ కలో వెంకటనాథాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో ముక్కోటి ఏకాదశి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఎక్కువ మందిని రీచ్ అవుతుందన్నమాట. సో తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్దాము. ముక్కోటి ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు వైకుంఠ వాకిళ్ళు ముగ్గు అనేది పెట్టుకోవాలండి. ఈ నెల రోజులు అంటే ధనుర్మాసం మనకి నెల రోజులు ఉంటుంది కదండి, మనకి సంక్రాంతి వరకు ఉంటుందన్నమాట. ఆ నెల రోజులు కూడా మనము గీతల ముగ్గులు అనేవి వేసుకుంటాము. ఆ రంగనాయకికి రంగవల్లులు అంటే చాలా ఇష్టం కాబట్టి చాలా అందంగా ఇంటి ముందు రంగవల్లులు వేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా బియ్యపిండితో వేసుకుంటే చాలా చాలా శ్రేష్టము. లేదంటే మామూలుగా చాక్పీస్తో కానీ ముగ్గు పిండితో కానీ వేసుకోవచ్చు. ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తర్వాత గొబ్బెమ్మలు కూడా పెడితే చాలా చాలా మంచిదండి. సిటీలో అయితే కొంచెం కష్టము, కాకపోతే ముఖ్యమైన రోజుల్లో అయినా పెట్టడానికి ట్రై చేసుకోండి. నేనైతే ముఖ్యమైన రోజులు తప్పకుండా పెట్టుకుంటానండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కూడా ముందు రోజే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఆవు పేడ తెచ్చుకొని గొబ్బెమ్మలు అవి రెడీ చేసుకుంటున్నాను. వాకిళ్ళు ముగ్గు అది వేసుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర కూడా ఇలా ముగ్గు వేసుకున్నాను. అప్పటికే కొంచెం తెల్లవారిపోయింది, 6:15 అలా అయిపోయిందనమాట. ఈ మార్గశిర మాసం మొదలైనప్పటి నుంచి కొంచెం జలుబుగా ఉండటం వలన ఉదయాన్నే లేచినా కానీ కొంచెం నిదానంగా పనులు అవి చేసుకుంటున్నానండి. అందుకని కొంచెం లేవడం అయితే పొద్దున్నే లేచాను. ఇంకా లేచి ముగ్గులు అవి పెట్టుకొని ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని స్నానం అది చేసుకొని వచ్చేసరికి 6 దాటిపోయింది. ఇంకా ఇక్కడ తులసికోట దగ్గర పూజ అది చేసుకుందామని చిన్నగా, ఇవాళ ముక్కోటి ఏకాదశి కదా, తులసికోట దగ్గర పూజ చేసుకుంటే చాలా మంచిదని ఇక్కడ ముగ్గులు అవి పెట్టుకున్న తర్వాత ఇక్కడ దీపారాధన వెలిగించి గొబ్బెమ్మలు అవన్నీ కూడా రెడీ చేసుకొని చిన్నగా పూజ చేసుకొని తులసికోటలో కూడా శ్రీకృష్ణుడిని చిన్న విగ్రహాన్ని పెట్టుకున్నాను. ప్రతిరోజు కూడా ఆయనకు అభిషేకం అది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను కార్తీక మాసంలో చేసుకున్న శివయ్యను మట్టి విగ్రహాన్ని కూడా ఇక్కడే పెట్టుకున్నాను. కొంచెం కొంచెంగా కరిగిపోతూ ఉందన్నమాట, నీళ్ళతో అభిషేకం అది చేస్తూ ఉన్నాను కదా. ఇంకా కొంచెంగా స్వామివారు అలా ఉన్నారు లింగ రూపంగా. ఇంకా ఇద్దరికి కూడా చిన్నగా పంచోపచార పూజ అది చేసుకున్నాను. గంధం కుంకుమలతో అలంకరణ అది చేసుకొని ధూపము దీపము అవన్నీ చూపించి నైవేద్యం అది సమర్పించుకొని చిన్నగా తులసమ్మకు కూడా పూజ అది చేసుకున్నాను. పసుపు కుంకుమలు అవి సమర్పించుకొని గొబ్బెమ్మలకు కూడా చిన్నగా పూజ అది చేసుకొని తులసికోట దగ్గర పెట్టుకున్నాను రెండు. తర్వాత వాకిట్లో పెట్టుకున్నాను. ఇంకా గేట్ ముందు కూడా పెట్టేసి వచ్చాను అనమాట.
ఇంకా ముగ్గులో కూడా అటు ఇటు నాలుగు వైపులా పెట్టుకున్నాను అనమాట. బయట ఇంటి ముందు అయితే గేట్ దగ్గర అయితే రెండు పెట్టాను, ఎందుకంటే రోడ్డు మీద కాబట్టి కొంచెము బండ్లు అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి అందుకని కొంచెం పైనగా రెండు పెట్టేసి వచ్చానన్నమాట. ఇలా గొబ్బెమ్మలు ముక్కోటి ఏకాదశి రోజు కూడా పెట్టుకున్నానండి. ఇలా తులసి కోట దగ్గర ఉదయాన్నే సూర్యోదయం అయినప్పటికీ పూజ చేసుకున్నాను. అమ్మవారికి కూడా కొంచెం నీళ్ళు అవి సమర్పించి కాస్త నెత్తి మీద చల్లుకొని పూజ చేసుకున్నాం కదా. అక్కడ కొంచెం పసుపు కుంకుమ తీసుకొని పెట్టుకొని తర్వాత ఒక పువ్వును కూడా తీసుకొని తల్లో పెట్టుకొని నమస్కారం చేసుకొని గొబ్బెమ్మలు అవి అది పెట్టుకొని మా వాళ్ళకి కాలేజెస్ అవి ఉన్నాయి కాబట్టి వాళ్ళకి లంచ్ అది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇలా 6:30 6:40 అలా ఉంటుందండి. ఇలా వాకిట్లో కూడా రెండు దీపాలు అవి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా ఇంటి ముందు ముగ్గు వేసి అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. ముక్కోటి ఏకాదశి రోజు చేసుకొని తర్వాత వంట అది చేసి వాళ్ళని పంపించాక ఇంట్లో పూజ అది చేసుకున్నాను అనమాట. కాలేజెస్ ఉన్నాయి కాబట్టి ఉత్తర ద్వార దర్శనానికి సాయంత్రం వెళ్దామని మా వారు చెప్పారండి. అందుకని ఉదయం ఇంట్లో పూజ అది చేసుకున్నాను అనమాట. వాళ్ళని పంపించిన తర్వాత కొంచెం గోధుమ రవ్వతో కేసరిలాగా చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుందామని కేసరి రెడీ చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఉపవాసం అయితే ఉండట్లేదండి, అంటే అన్నంతో అయితే ఏమీ తినటం లేదు. తినకుండా ఉంటే చాలా మంచిది. కాకపోతే ఈ జలుబు చేయడం వలన కొంచెం ట్యాబ్లెట్స్ అవి వేసుకున్నాను. వేసుకోవడం వలన కొంచెం నీరసంగా అది అనిపిస్తూ ఉంది. అందుకని కొంచెం ఏదైనా ఆహారం తీసుకోవాలి కాబట్టి బియ్యంతో వండినవి కాకుండా వేరే ఉప్మా అలా చేసుకొని తిన్నాను అనమాట. ఇంకా రవ్వతోటి కేసరి కూడా చేశాను కదా, ఇవాళ స్వామికి నైవేద్యం పెట్టుకుందామని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా పానకం, వడపప్పు అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇవాళ శనివారం కావడం చాలా చాలా విశేషం అండి. వైకుంఠ ఏకాదశి శనివారం రోజు రావడం చాలా చాలా పవిత్రంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే శనివారం రోజు ప్రతి శనివారము నేను స్వామివారిని ఆరాధించుకుంటూ ఉంటాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట శనివారం వైకుంఠ ఏకాదశి రావడం అనేది. ఇంకా ప్రతి శనివారము స్వామివారికి నేను ప్రత్యేకంగా పూజ చేసుకొని రావి ఆకులపైన దీపారాధన, పిండి దీపాలు అవన్నీ కూడా వెలిగించుకుంటాను. 7 దీపాలు వెలిగించుకుంటూ ఉంటాను అనమాట. దానికోసం అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా ముందుగా ఏ విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి విఘ్నేశ్వర పూజ చేసుకుందామని హరిద్రా గణపతిని కూడా రెడీ చేసుకొని దీపారాధన కుందులన్నీ కూడా వెలిగించుకుంటున్నాను. ఇవాళ ఏకాదశి కావడంతో 11 దీపాలు వెలిగించుకుందామని కామాక్షి అమ్మవారి దీపాలు 2, ఇంకా శంకుచక్ర దీపాలు 2 వెలిగించుకున్నానండి. దీపారాధన కుందులకు కూడా గంధము కుంకుమతో అలంకరణ అనేది చేసుకున్నాను. ఇంకా ఆవు నెయ్యితో ఇంకా నువ్వుల నూనెతో దీపాలు అనేవి వెలిగించుకున్నాను అనమాట. శని దోషాలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయని నువ్వుల నూనెతో వెలిగించుకుంటే చాలా మంచిదని నువ్వుల నూనె ముందు రోజే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఈ మధ్య అయిపోయింది, అందుకని మళ్ళీ వెళ్ళి తెచ్చుకొని ఈరోజు దీపారాధనకు నువ్వుల నూనె ఇంకా ఆవు నెయ్యిని ఉపయోగించాను. ఇంకా ముక్కోటి ఏకాదశి కాబట్టి ముక్కోటి దేవతలు భూమిపైకి ఈరోజు మనల్ని అనుగ్రహించడానికి వచ్చిన రోజు కాబట్టి నా ఇంట్లో నా పూజ గదిలో ఉండే దేవతామూర్తులందరికీ కూడా ఈరోజు అభిషేకం అనేది చేసుకున్నాను. శుద్ధ జలంతో పాలతో చేసుకున్నాను. ఇంకా స్వామి అమ్మవార్లకి ప్రత్యేకంగా అభిషేకం అనేది కూడా చేసుకున్నాను అనమాట. సో ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకున్నాను. అంటే ఆచమనం సంకల్పం చెప్పుకున్న తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకొని ఆయనకి బెల్లం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత నేను పళ్ళెంలో, ఇత్తడి పళ్ళెంలో సిద్ధం చేసుకున్న విగ్రహాలందరికీ కూడా, అంటే నా పూజ గదిలో ఉండే దేవతామూర్తులందరికీ కూడా ఇవాళ అభిషేకం అనేది చేసుకున్నానండి. ఆవు పాలతో చేసుకున్నాను. ఆవు పాలు ముందు రోజు ఆవు పేడ తెచ్చుకోవడానికి వెళ్ళాను కాబట్టి అప్పుడే తెచ్చుకున్నాను అనమాట. కొంచెం పాలు తోడు పెట్టుకున్నాను కానీ బాగా చల్లగా ఉండడం వలన కొంచెం సరిగ్గా తోడుకోలేదు. సో ఉత్త పాలతోనే ఇవాళ అభిషేకం చేసుకుందామనేసి పాల అభిషేకమే చేసుకున్నాను అనమాట. హరిద్రా గణపతి పూజ అది చేసుకున్నాను. దీపారాధన వెలిగించిన తర్వాత హరిద్రా గణపతి కూడా చిన్నగా కుంకుమ బొట్టు పెట్టుకొని పూజకు కావాల్సిన అంతా కూడా రెడీ చేసుకున్నాను కాబట్టి పూజ చేసుకున్నాను అనమాట. రావి ఆకుల పైన కూడా ఇలా స్వామివారి తిరునామము అవన్నీ వేసుకున్నాను. ఇంకా గోదాదేవికి ప్రతిరోజు కూడా చిన్న మాల అనేది నేను కట్టుకొని వేస్తూ ఉన్నాను అనమాట. వేసి తిరుపావై చదివిన తర్వాత ఆ మాలను తీసుకువెళ్ళి స్వామివారికి వేస్తూ ఉన్నాను. ఇలా నేను ఇప్పటివరకు చేసుకుంటూ ఉన్నానండి. అలానే మాల అమ్మవారికి కూడా ఒక మాల వేశాను. స్వామికి కూడా ఒక మాల అనేది వేసి అలంకరణ చేసుకున్నానండి. ఇంకా అందరికీ కూడా అభిషేకం అనేది చేసుకుంటూ ఉన్నాను. పూజ గదిలో మనము రకరకాల విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటాము. కనీసం వారంలో ఒక్కరోజైనా ఆ విగ్రహాలకి అభిషేకం చేసుకుంటే మనకి ఆ విగ్రహానికి ఒక పవర్ అనేది వస్తుందండి. పూజ చేసుకుంటూ ఉంటాము కాబట్టి. అందుకని కొన్ని ముఖ్యమైన రోజుల్లో అయినా మనము అభిషేకం చేయడానికి ప్రయత్నించాలి. కనీసం నీళ్లతో అయినా అభిషేకం చేసుకోవాలండి. విగ్రహాలు ఊరికే పెట్టుకొని జస్ట్ అలా పూజ చేసుకోవడం కాదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతామూర్తికి ప్రత్యేకమైన రోజు ఉంటుంది కదా, అప్పుడైనా కనీసం చేసుకోవాలన్నమాట. నేనైతే అలా ప్రతిరోజు కూడా శివయ్యకు, ఇంకా ఈ నెల రోజులు కృష్ణయ్యకు, ఇంకా గోమాతకు ప్రతిరోజు కూడా అభిషేకం చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మధ్య మధ్యలో ఆ దేవతామూర్తులకు సంబంధించిన రోజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంకా ఇవాళ ముక్కోటి ఏకాదశి కాబట్టి ముక్కోటి దేవతలు నా పూజ గదిలో ఉన్నట్టుగా భావించి నా దగ్గర ఉండే విగ్రహాలందరికీ కూడా అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ శనివారం ప్రత్యేకం కాబట్టి నేను ప్రతి శనివారము శివయ్య, వెంకటేశ్వర స్వామి, గోమాతకు, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వరుడికి, ఇంకా ఆంజనేయ స్వామికి వీళ్ళకి ఖచ్చితంగా అభిషేకం అనేది చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవాళ అందరికీ కూడా చేసుకున్నాను అనమాట. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారండి. స్వామివారు వైకుంఠంలో అంటే మనకి ఆషాఢ మాసంలో వచ్చిన తొలి ఏకాదశి రోజు స్వామివారు నిద్రకు ఉపక్రమించి తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. అప్పుడు తర్వాత ఈరోజు స్వామివారు మనకి లేచి దర్శనమిస్తారు. అందుకనేసే ఈ మార్గశిర మాసంలో వచ్చిన ఈ ఏకాదశి, శుద్ధ ఏకాదశి రోజు స్వామి భక్తులందరికీ కూడా దర్శనమిస్తారనమాట. అందుకని ఈరోజు వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, అంటే ముక్కోటి దేవతలు స్వామివారిని దర్శించుకోవడం కోసం ఆయన లేవంగానే ఆయన కడగంటి చూపు మనపైనే పడాలని అందరూ కూడా ఆయనకు దగ్గరగా ఉండటం వలన, ఆయన స్వామి వాళ్ళను అనుగ్రహించడం వలన ముక్కోటి దేవతలను ఆయన దర్శించారు కాబట్టి, అంటే ముక్కోటి దేవతలు స్వామివారిని దర్శించుకున్నారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని కూడా చెప్తూ ఉంటారండి. ఈ పేరు ఏమైనా కానీ స్వామివారు ఈ రోజు నుండి పరిపాలన అనేది మొదలు పెడుతూ ఉంటారు. తన ప్రజలను, తన అందరినీ కూడా రక్షించడానికి, వాళ్ళని అనుగ్రహించడానికి, మోక్ష మార్గాన్ని నడిపించడానికి స్వామివారు ఈరోజు నిద్ర నుండి లేచి దర్శనమిచ్చిన రోజు కాబట్టి, అది కూడా భూమిపైన ముక్కోటి దేవతలను తీసుకొని భూమిపైన ఈ నెల రోజులు స్వామివారు స్వయంగా తిరుగుతారని చెప్తూ ఉంటారు. కాబట్టి చాలా చాలా విశేషమైన ఈరోజు స్వామిని పరిపరి విధాలుగా మనము ఆరాధించడం అనేది చాలా చాలా మంచిదండి. మనకి స్వామి అనుగ్రహం అనేది తప్పకుండా మనకి ఉంటుందన్నమాట. అంటే కొంతమంది కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఈరోజు ఉత్తర ద్వార దర్శనాన్ని వీక్షిస్తూ ఉంటారు. అలా అనుగ్రహం, స్వామి అనుగ్రహం ఉంటేనే కదండి ఆ దర్శనం చేసుకోవడం కూడా వాళ్ళకి కలుగుతుంది. కాకపోతే అక్కడికి వెళ్ళలేకపోయినా కానీ మనం ఇంట్లోనే ఉండి కూడా స్వామిని ఇలా పూజించుకొని ఆయనను దర్శించుకోవచ్చు అన్నమాట. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే పూజ చేసుకొని స్వామి నామస్మరణ చేసుకుంటూ ఆయనను దర్శించుకుంటూ ఉన్నానన్నమాట మనసులోనే. ఇలా పూజ గదిని అంటే అభిషేకం అంతా అయిన తర్వాత మళ్ళీ ఇట్లా వాకిళ్ళు ముగ్గు అనేది బియ్యపిండితో వేసుకున్నాను. ఇంకా స్వామివారి తిరునామము, శంకు చక్రాలు కూడా బియ్యపిండితో నేను ఫిల్టర్స్ అవి తీసుకున్నాను కదా, వాటితోటి వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. నేను చేసిన అభిషేకం అంటే విగ్రహాలందరికీ కూడా అభిషేకం చేశాను కదా, తర్వాత మళ్ళీ శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరణ అనేది చేసి ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడ ప్రతిష్ఠ చేసుకొని తర్వాత పుష్పాలతో అలంకరణ అవి చేసుకొని చిన్నగా శివయ్యకు పంచోపచార పూజ అది చేసుకున్నాను. ఇంకా స్వామివారికి అమ్మవారికి గోదాదేవి సమేత శ్రీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనుకుంటూ ఇవాళ షోడశోపచార పూజ చేసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నానండి. అంటే ఇద్దరూ ఒకటే అయినా కానీ ఇవాళ ప్రత్యేకంగా ఈ నెల రోజులు ఈ ధనుర్మాసంలో కృష్ణయ్యను పూజించుకుంటూ ఉన్నాను కాబట్టి అలా చేసుకున్నాను అనమాట. ఎవరికి చేసినా ఒకటేనండి, స్వామివారు కూడా ఆయన కూడా విష్ణు స్వరూపమే కాబట్టి, కాకపోతే అలా పూజ చేసుకుందామని అనిపించి చేసుకున్నాను అనమాట.
ఇంకా నేను కట్టాను మాలలు కట్టి స్వామి అమ్మవారికి అంటే గోదాదేవిగా భావించి అమ్మవారి ఫోటోకి ఇంకా లక్ష్మీ అమ్మవారి విగ్రహానికి మాలలు అవి వేసుకున్నాను కదండి. తులసి దళాలతో ఇంకా రకరకాల పువ్వులతో మాల కట్టి వేసుకున్నాను. పారిజాత పుష్పాలు, గన్నేరు పువ్వులు, నందివర్ధనాలు వీటితోటి మాల కట్టి వేసుకున్నాను కదా. అవంతా కూడా అమ్మవారికి మెడలో పూజ అంతా అయ్యే వరకు, షోడశోపచార పూజ అయ్యే వరకు ఉంచి తర్వాత తిరుప్పావై అనేది మొబైల్లో నేను పెట్టుకొని విని ఒక 3 సార్లు ఆ పాటను విన్న తర్వాత మాలను తీసి స్వామివారికి సమర్పించాను. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి ఇంకా లక్ష్మీ అమ్మవారి విగ్రహం మట్టి విగ్రహానికి వేసిన మాలను తీసి పారిజాత పుష్పాల మాల తీసి కృష్ణ భగవానుడికి వేశాను. తర్వాత లక్ష్మీదేవి ఇత్తడి విగ్రహానికి ఉండే ముత్యాల మాలను తీసుకువెళ్ళి కృష్ణ భగవానుడికి వేశాను అనమాట. ఇలా ఈరోజు పూజ అనేది చేసుకున్నాను. అంటే ఈ ప్రతిరోజు ఇలానే నేను చేసుకుంటూ ఉన్నాను మనకి ధనుర్మాసం మొదలైనప్పటి నుండి. ఇంకా అన్ని గోదాదేవి అష్టోత్తరము, లక్ష్మీదేవి అష్టోత్తరము, పద్మావతి దేవి అష్టోత్తరము, అంటే లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం మనకి నోటెడ్ కాబట్టి చదువుకుంటాను కాబట్టి ప్రతిరోజు చదువుతూ ఉంటాను కాబట్టి చదువుకుంటూ కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత గోదాదేవిది ఇంకా పద్మావతి అమ్మవారిది మనకి మొబైల్లో వస్తుందండి, అది పెట్టుకొని వింటూ కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత కృష్ణుడి అష్టోత్తరము చేసుకున్నాను, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము ఇవి కూడా చదువుకుంటూ వెండి పూలను ఇంకా తులసి దళాలతో ఇంకా పుష్పాలతో అర్చన అనేది చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత గోవిందనామాలు కూడా చదువుకున్నాను. తర్వాత నేను ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. ధూపం చూపించి తర్వాత 7 పిండి ప్రమిదలను ఇలా రెడీ చేసుకున్నాను. అంటే ఒకటేమో పెద్దగా చేసుకుని మిగతావి కొంచెం చిన్న చిన్నగా ప్రమిదల్లాగా చేసుకొని వాటిలో ఇక్కడ సెంటర్లో గోవిందనామం వేసిన దీపంలో ఆవు నెయ్యిని వేసుకున్నాను. మిగతా 6 దీపాల్లోనూ నువ్వుల నూనె వేసుకొని వాటిలో 3 3 ఒత్తులు వేసుకున్నాను. 3 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి వెలిగించుకున్నాను. ఇందులో మాత్రము ఆవు నెయ్యి వేసిన దీపంలో మాత్రము 7 ఒత్తులు వేశాను. అందులో ఒకటి అరటి నార ఒత్తి కూడా వేసి కలిపి ఆ దీపాన్ని వెలిగించుకున్నాను అనమాట. ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు ఇంకా పుష్పాలు సమర్పించి నమస్కరణ చేసుకొని తర్వాత నైవేద్యం అది సమర్పించుకున్నాను అనమాట. కొబ్బరికాయ కొట్టి కొంచెం రవ్వ కేసరి అంటే గోధుమ రవ్వతో కేసరి చేసుకున్నాను కదా, అదే నైవేద్యంగా పెట్టాను. ఇంకా పానకం, వడపప్పు, ఇంకా చలిమిడి ఇవన్నీ ప్రతి శనివారము నేను పెట్టుకుంటూ ఉంటాను కదండి. అలా నైవేద్యం అది సమర్పించుకున్నాను అనమాట. అసలు ఆ వీడియో చూస్తుంటే నాకైతే అచ్చం వైకుంఠంలో స్వామివారిని దర్శించినట్టుగానే అనిపించింది. ఇప్పుడు మనకి చలికాలము, ఈ అగరబత్తి ధూపం అనేది అంటే ధూప్ స్టిక్స్ వెలిగించాను, అది అసలు మంచులాగా అలా వెళ్తూ ఉందన్నమాట. అసలు చూస్తూ ఉంటే కూడా నాకు మంచు కొండల్లో నుంచి స్వామిని దర్శించినట్టుగా అనిపించిందండి. అలా నేను మనసులోనే స్వామిని అలా తలుచుకొని ఈరోజు దర్శనం అనేది చేసుకున్నాను. ఇంకా సాయంత్రం మా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసుకొని చిన్నగా పూజ అది చేసుకొని ఇంట్లో తర్వాత గుడికి వెళ్ళి అక్కడ అర్చన అది చేసుకొని స్వామిని ఉత్తర ద్వారం నుండి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట.
ఆ వీడియోని నేను స్టార్టింగ్లో షేర్ చేశానండి. ఏడు కొండల నుండి మనం వృషభాద్రి, నారాయణాద్రి, గరుడాద్రి అని పేర్లు రాసి ఉంటాయి కదండి. అలా అక్కడ అంతా ఏర్పాటు చేశారనమాట మా ఇంటి దగ్గర ఉండే రామాలయంలో. అలా స్వామిని అక్కడ దర్శించుకుని వచ్చామన్నమాట. ఇంకా పూజాది ఉదయం కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టిన తర్వాత హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, ఇంకా ఛత్రము, చామరము అనే ఉపచారాలు అవి చేసిన తర్వాత పంచహారతి కూడా స్వామివారికి చూపించాను అనమాట. ఇలా ఉదయం పూజ అనేది నేను ఇంట్లో చేసుకున్నానండి. చాలా చాలా బాగా అనిపించింది. ప్రతి శనివారము ఏదో ఒక ప్రత్యేకత ఉంటూ ఉంటుంది. అందులో శనివారం అంటే స్వామివారికి ఎంతో ఎంతో ఇష్టమైన ఈరోజు ముక్కోటి ఏకాదశి రావడం కూడా చాలా చాలా విశేషము. చాలా బాగా అనిపించింది. నేనైతే ఉపవాసం అయితే ఉండలేదండి, అంటే పూర్తి ఉపవాసం ఉండలేదు. ఉదయము సాయంత్రము టిఫిన్ చేశానన్నమాట. అన్నం మాత్రం తినలేదు. ఎందుకంటే చెప్పాను కదా, కొంచెం జలుబు అది చేసి ఇబ్బంది పడుతూ ఉన్నాను. అందుకని ఉపవాసం ఎలాగో ఉండలేనని ఉండలేదన్నమాట. ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాలి కాబట్టి. సో ఇలా వైకుంఠ ఏకాదశి రోజు పూజ అనేది నేను చేసుకున్నానండి. నేను చేసిన ఈ పూజ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వలన చిన్న ఎంకరేజ్మెంట్ లాగా ఉండి ఇంకా కొంచెం మనకి ఉత్సాహంతో కొంచెం మంచి మంచి వీడియోస్ చేయాలనే ఆలోచన అనేది వస్తుందండి. సో తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది అందరిపైన ఉండాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా భగవంతుడి దయ వల్ల నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ భగవంతుడిని కూడా ప్రార్థిస్తున్నాను. నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ, నమో నారాయణాయ. అందరికీ కూడా వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.